రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నామండి, మదనపల్లి విలేజ్లో. చూసుకోవచ్చు, బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందని చెప్పారు. తొమ్మిది గేదెలు కూడా సేల్కు ఉన్నాయండి. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు లీటర్ల నుంచి పదహారు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. అన్నీ కూడా ఈరోజు మార్నింగే దిగాయండి. ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయండి. లక్ష ముప్పై నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఫిక్స్ ఏం కాదండి, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంది, మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. ఇక్కడ చూసుకో, అన్నిటికి కూడా దూడలు సేఫ్గా వచ్చాయని చెప్పారు. ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే ట్రాన్స్పోర్ట్లో వచ్చాయండి. ఈరోజు మార్నింగ్ వచ్చాయి. రాగానే ఇక్కడ చెట్ల కింద ఇట్లానే కట్టేస్తారు. ప్రతి లోడ్ కూడా నేనైతే తీస్తున్నాను. ఇక్కడైతే మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు గుజరాత్ నుంచి వచ్చాయండి. పాకిస్తాన్ బార్డర్ నుంచి అయితే రావడం జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ లేదా క్వాలిటీని బట్టి, పాల కెపాసిటీని బట్టి, ఈతని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. అన్నిటి కూడా దూడలు సేఫ్ వచ్చాయి, చూసుకోవచ్చు మీరు. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.